సురేఖ గారికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు అభిమాన నాయకుడు శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి పట్టభద్రులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా Christian minority corporation chairman Deepak John గారికి, మా మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ గారికి, మా దుబ్బాక ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, నర్సాపూర్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, మా పట్టభద్రుల ఎమ్మెల్సీ క్యాండిడేట్ శ్రీ ఊట్కూరి నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మనందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరు కూడా తెలుసు, గత 10 సంవత్సరాలు మనం తెలంగాణ సాధించుకున్నాక, మన తెలంగాణ తల్లి మరి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినాక 10 సంవత్సరాలు మనకు మంచిగా అభివృద్ధి చేసుకునే ఒక అవకాశం ఉండే. అట్లాంటి 10 సంవత్సరాలని ఈ గత పాలకులందరూ కూడా మరి వృధా చేసి మరి దోచుకొని దాచుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి మనం గెలిచి సంవత్సరం మరి 14 నెలలు అయితా ఉన్నది. ఆ 14 నెలల లోపలనే మరి బ్రహ్మాండంగా మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకు ముందు ఎప్పుడు చూసినా కొబ్బరికాయలు కొట్టాలా, రిబ్బన్లు కట్ చేయాలా, కానీ ఇవాళ దాకా ఒక్కసారి కూడా మరి మెడికల్ కాలేజ్ పట్టించుకున్న పాపాన మరి గత పాలకులు పోలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి మనం వచ్చిన వెంటనే మరి మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి మరి సహాయ సహకారంతో మెడికల్ కాలేజ్ ప్రారంభించుకొని ఇవాళ మన పిల్లలు మరి బ్రహ్మాండమైన డాక్టర్లు మరి బయటకు వచ్చే పరిస్థితి వాళ్ళ ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి మెడికల్ కాలేజే కాదు, మెడికల్ కాలేజ్ తో పాటు nursing college, paramedical college, Young India integrated school. Young India integrated school అంటే మన మెదక్ నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరూ కూడా మరి బ్రహ్మాండంగా చదువుకొని మరి విద్యావంతులు అయ్యే విధంగా, మరి బయటికి వచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మా నరేందర్ అన్న కూడా మరి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది, మీరు అతి తొందరలో ఎమ్మెల్సీగా గెలవబోతా ఉన్నారు, మేమందరం మీకు అండగా ఉంటాం. మరి గెలిచిన వెంటనే మరి మా మెదక్ నియోజకవర్గంలో కానీ మా మెదక్ జిల్లాలో కానీ మరి బ్రహ్మాండంగా మరి మీరు విద్యా సంస్థలు ఏర్పాటు చేసి మా పిల్లలకు, మా పట్టభద్రులకు అందరు కూడా ఉపాధులు మరి ఉద్యోగాలు కల్పించే విధంగా మరి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి వారు కోరడం జరిగింది. వారు మరి బ్రహ్మాండంగా సానుకూలంగా కూడా మరి స్పందించడం జరిగింది. మరి ఇదే కాదు, మరి ఏడుపాయల అమ్మవారి టెంపుల్ కి ఎన్నికలు రాగానే మేము 100 కోట్లు ఇచ్చేస్తాం, 200 కోట్లు ఇచ్చేస్తాం అని చెప్పి మరి అన్ని కూడా మాయమాటలు చెప్పడం జరిగింది. కానీ ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా మరి ముఖ్యమంత్రి హోదాల ఏడుపాయలకి రాని పరిస్థితి అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం గెలిచిన 14 నెలల్లోనే మరి బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు తీసుకొని మరి మన ఎండోమెంట్స్ మంత్రి గారి సహాయ సహకారాలతోటి ఏడుపాయల అమ్మవారి గుడిని మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఊటీ ఏడుపాయల అమ్మవారి గుడే కాదు, మరి మెదక్ చర్చ్ కానివ్వండి, ఎక్కడ చూసినా కొత్త రోడ్లు, ఎక్కడ చూసినా అభివృద్ధి అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఏదున్నా ఎప్పుడు కూడా చెప్తా ఉంటా, మాటలలో కాదు ఏదున్నా చేతలలో చేసి మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో మెదక్ ని ముందంజలో ఉంచే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. మరి చెప్పిన విధంగానే బ్రహ్మాండంగా మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మరి ఇతర పెద్దలు కూడా వేదిక మీద ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడేది ఉంది. ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి నేను ఎక్కువ మాటలు చెప్పను. ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపించే విధంగా మీ అందరి కోసం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి నరేందర్ రెడ్డి గారిది రెండో సీరియల్ నంబరు, మరి దాని మీద మీరు మొదటి ప్రాధాన్యత ఓటు.